For advertisements please contact eight one two five eight nine three zero two eight. మా mail I D maax T V Telugu at the rate Gmail dot com.
Hi viewers, welcome to Maax T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఒక ఇన్స్పిరేషనల్ పర్సన్. ఒక తల్లిగా, ఒక బిజినెస్ ఉమెన్గా, ఒక మిసెస్ ఇండియాగా ఆవిడ ఎంతో మంది ఆడవాళ్ళకి ఇన్స్పిరేషనల్. మరి ఆవిడ మాటల్లో ఆవిడ లైఫ్లో ఉన్న మెమరీస్ ఏంటో అండ్ హ్యాపీ మెమరీస్, స్ట్రగుల్స్ అలా మొదలగు అన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Thank you for having me.
Madam? ఎలా అనిపిస్తుంది మీ లైఫ్ జర్నీ? అంటే ఒక బిజినెస్ ఉమెన్గా అండ్ మీరు ఇప్పుడు మిసెస్ ఇండియాగా అసలు మీకు ఈ అంటే ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలని మీకు ఎలా అనిపించింది?
హుహు. హుహు. ఆ! That that was a long dream అండి.
చిన్నప్పటి నుంచి ఇంట్రెస్టా?
లాంగ్ టైమ్ గోల్స్ అనేవి కొన్ని ఉంటాయి కదా లైఫ్‌లో అలాగా. ఆహ్, I used to dream a lot. అందరూ అనుకుంటారు ఆహ్, అందరూ మామూలుగా చాలా హ్మ్, డ్రీమ్స్ చేస్తూ ఉంటారు కదా! అలా డ్రీమ్స్‌లో నాకు కూడా కొన్ని కొన్ని ఇది నేను ఇది కావాలి. ఎ అంతెందుకు యాక్చువల్లీ ఒక ఒక చిన్న విషయం చెప్తాను. నేను ఇదివరకు నిద్రపోతూ చాలా కలలు కనేదాన్ని. ఏంటి అంటే నేను హ్మ్, అప్పుడు నాకు సైకిల్ రాదు చిన్నప్పుడు. ఎప్పుడు ఏదో నిద్రలో సైకిల్ తొక్కేసి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు నా కాళ్ళు ఆడుతా ఉండేవి. <chuckles> కానీ సైకిల్ రాదు. సో, స్లోలీ చిన్నగా ఒక్కదాన్ని అదొక పట్టుదలగా సైకిల్ నేర్చుకున్నాను. అలాగా తర్వాత, తర్వాత కొన్ని రోజులకి నా డ్రీమ్స్‌లో నేనేదో కారేసుకొని వెళ్ళిపోతున్నాను అన్న అని ఎక్కువగా డ్రీమ్ చేస్తూ ఉండేదాన్ని. ఎట్లా అంటే ఆహ్, ఏదో అయిపోయింది, ఎవరికో అయిపోయింది. నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను నాకు డ్రైవింగ్ వచ్చేసింది and I was in car. చూస్తే బెడ్ మీద ఉండేదాన్ని.
కలలు కనే వాళ్ళు అయితే ఎక్కువ.
<laughs> బాగా కలలు కన్నా. సో, నా అల్ నాకు సైకిల్ నేర్చుకున్నా గానీ ఎప్పుడూ నేను సైకిల్ రోడ్డు మీద తొక్కింది లేదు.
ఓకే.
నాకు చాలా భయం అనమాట. అండ్ ఆహ్, అదే అంటున్నాను.
And car driving?
అలాగా సైకిలే రానిది కార్ డ్రైవింగ్ ఎలా నేర్చుకుంటాను అని బాగా కలలు కనేదాన్ని. అలాంటి కలల్లో నుంచి నేను బయటకొచ్చి ఇప్పుడు I have been driving away like anything. ఎక్కడికన్నా ఒక్కదాన్నే వెళ్ళిపోతాను.
Okay.
ఏదైనా ఏ ప్లేస్‌కైనా ఎంత దూరమైనా.
అంటే అప్పుడు మీకు ధైర్యం లేక భయపడేవాళ్ళ, లేదంటే నా వల్ల కాదు అనుకునేవాళ్ళ?
అంటే నాకు నేర్చుకోవాలని ఉంటది. కానీ నేర్చుకోలేనేమో, అది నేను చేయలేనేమో, ఏమన్నా అయితే ఏంటి అన్న భయంతో ఎక్కువ కలలు కనేదాన్ని.
ఓకే. నెగటివ్ థాట్స్
ఎక్కువ ఆలోచనలు వస్తా ఉండేవి కదా! నాకు ఇట్లా చేయాలి, ఇలా ఎప్పుడన్నా ఏదైనా కోరిక ఉంటే మీరు దాని గురించి ఎక్కువ ఆలోచిస్తారు. ఆ ఆలోచనలే కలల కింద వస్తూ ఉంటాయి. సో, ఆహ్, అలాగా నేను ఏ ఇవి స సింపుల్ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు మీరు దీనికి వచ్చారు అని అడిగారు కదా!
ఎస్.
సో, చిన్నప్పటి నుంచి నాకు చూసి అందరిని చూసి అబ్బా! అందగత్తెలు ఇలా ఉంటారా? ఇలా పార్టిసిపేట్ చేయాలి. నేను కూడా <chuckles> చ టీవీలో చూసి బాగా హ్మ్, ఇన్‌స్పైర్ అయ్యేదాన్ని.
చిన్నప్పటి నుంచి ఇంట్రెస్టా? టీవీలో చూసేవాళ్ళ? ఓకే.
ఆహ్, నేను ఆ స్టేజ్ మీద ఉంటే ఎలా ఉంటాను అని ఊహించుకుంటం స్టార్ట్ అయింది.
But I was very young అండి.
age నుంచి ఏజ్ నుంచి?
I don't remember, not even in teens. I was not even a teenager then. Single count age, I mean to say, single number.
Okay.
So ఆ టైం తర్వాత పెద్ద మళ్ళీ సిట్యుయేషన్స్ చేంజ్ అయినాయి, ఆస్పిరేషన్స్ చేంజ్ అయినాయి అండ్ గోల్స్ చేంజ్ అయినాయి. ఆహ్, బ్రతకాలంటే డబ్బు కావాలి, డబ్బులు కావాలంటే మనం బాగా చదువుకోవాలి, బాగా చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, ఇలాంటి గోల్స్కి వచ్చేసామన్నమాట.
ఓకే.
సో అక్కడికి వచ్చిన తర్వాత then I concentrated on studies and then on job and working and సంపాదించడం.
ఓకే, మీ ఫస్ట్ జాబ్ ఏంటి మేడం?
నా
అండ్ ఎంత మీ ఫస్ట్ శాలరీ?
ఫస్ట్ శాలరీ అంటే నేను మా మామ్కి బాగాలేనప్పుడు మా మామ్ని రీప్లేస్ చేస్తే, I was very young that time. My mom was a teacher.
Okay.
మా మామ్ని రీప్లేస్ చేస్తూ ఒక త్రీ డేస్ ఆమె తరపున వాళ్ళ క్లాస్ టీచర్గా వెళ్ళేదాన్ని అనమాట.
Okay.
For that my mom used to give me some perks.
Okay.
So that was my first salary.
Okay, so me childhood అంతా ఏ ఊర్లో ఉన్నారు?
మాది బేసికలీ నేటివ్, మా డాడ్ ప్లేస్ చీరాలండి. మా mom was from Guntur. So నా స్టడీస్, నేను పుట్టింది గుంటూరు, బట్ స్టడీస్ మొత్తము ఈ ఆంధ్రాలో చీరాల్లో అయింది.
ఆంధ్ర.
అండ్ తర్వాత నేను ఇంటర్ ఇంజనీరింగ్ వచ్చేసి విజయవాడ కోనేరు లక్ష్మయ్య కాలేజ్లో చేశాను.
ఓకే.
అండ్ దాని తర్వాత మళ్ళీ I got into job. Job వచ్చి రీసెంట్గా నేను I wanted to do ఈ పీజీ చేయాలి అని. Why only engineering? After that I want do P G అని నేను ఇన్ ఎంబీఏ చేశాను.
Okay. మీకు స్టడీస్ అంటే ఇంట్రెస్ట్ ఉండేదా?
Yeah yeah definitely definitely. Studies అనేది ఆ, ఎట్లా అంటే టీచర్గా మా మామ్ చెప్పే, చదువుకుంటేనే ఇంకా ఏమన్నా, లేదంటే ఏమీ లేదు.
లైఫ్ ఏం లేదు.
ఏమీ లేదు.
Okay.
So you have to study, you have to earn, you have to take care of others. So ఇవన్నీ ఇట్లా వచ్చి వచ్చి వచ్చి, so I thought, okay, this is the only way టైప్లో వెళ్ళాను.
Okay. Okay.
Yeah, it helped me a way. Actually ప్రతి ఒక్కరికి బేసిక్ స్టడీస్ అనేవి చాలా important. I'm not asking everybody to become a topper or చాలా వాళ్ళు ఐఐటి సాధిస్తేనే జీవితం, లేదంటే లేదు అని కాదు. బేసిక్ స్టడీస్ అందరికీ ముఖ్యం. That's what I believe in.
Madam, నాకు ఒక డౌట్. మీరు మిస్సెస్ ఇండియాకి కాంపిటీషన్కి మీరు పార్టిసిపేట్ చేశారు. మీకు బిఫోర్ మ్యారేజ్ ఎందుకు ఈ థాట్ రాలేదు?
అదే అంటున్నాను కదండి, బిఫోర్ మ్యారేజ్ కలలు కంటమే అయిపోయింది. ఆ కలలు కాస్త ఇటు షిఫ్ట్ అయినాయి.
ఓకే.
ఎర్నింగ్ దాంట్లోకి. So I was busy earning for my living.
Madam, మీకు చిన్నప్పుడు టీవీ చూసేవాళ్ళు అన్నారు, టీవీలో చూసి నాకు ఇన్స్పిరేషన్గా అనిపించేది అన్నారు. సో అలాంటి వాళ్ళల్లో ఈ మిస్ ఇండియా, మిస్ వరల్డ్ కానీ ఈ కాంపిటీషన్లో విన్ అయిన వాళ్ళు మీకు ఎవరిని చూస్తే ఇన్స్పిరేషన్గా అనిపించారు?
నాకు తెలుసు అయితే నేను ఫస్ట్ అసలు ఈ బ్యూటీ పేజెంట్స్ ఉన్నాయి, వీటి ఈ వీటి గురించి నాకు ఇంట్రెస్ట్ అనేది వచ్చింది. అయితే మనం India won Miss World and Miss Universe ఇమ్మీడియట్గా వెంట వెంటనే ఆ, రెండు విన్ అయ్యి ఇద్దరు ఆ, బాగా ఫేమస్ అయ్యారు కదా, సుష్మితా సేన్, ఐశ్వర్య రాయ్.
ఐశ్వర్యరాయ్.
యా, సో అవి చూ అక్కడి నుంచి బాగా హిట్ అయింది. నేనే కాదండి, ఆ టైంలో ఉన్న ప్రతి ఒక్కరికి అదొక ఆ, అదొక కైండ్ ఆఫ్ గ్లామరస్ వరల్డ్ టైప్లో ఆలోచించేవాళ్ళు.
ఇప్పుడు కూడా మిస్ వరల్డ్ ఇవంటే అందరి నేమ్స్ కన్నా మనకి ఐశ్వర్యరాయ్ నేమ్ అనేది అందరికీ మిస్ వరల్డ్, మిస్ వరల్డ్ ఆవిడ ఆ ఇయర్లో మిస్ వరల్డ్, కానీ ఇప్పటికి కూడా మిస్ వరల్డ్ అంటే ఐశ్వర్యరాయ్ అనేది అందరికీ గుర్తుండిపోతుంది.
యాహ్! నేమ్ అనేది స్థిరపడిపోయింది అది అట్లాగా. సో she ఆ! అది చ అవును. అవును. So that that's an inspiration, true inspiration for everyone in fact.
Business అనేది ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది అసలు?
I always feel we should not
అంటే మేడం, ఇవన్నీ కలలు కనేవాళ్ళ business and Miss India job?
లేదండి. Job అనేది ఆహ్, కలలు కనట కనటం కంటే నేను ఒక కంఫర్టబుల్ లైఫ్ కావాలి. నేను నా అదర్ కలలు, మీరన్న కలలు అచీవ్ చేయాలి అంటే I need some secured life, some secured job, and for that I need to work hard. So ఆ జాబ్, ఆ working hard and a secured life helped me to achieve the rest of the stuff.
Okay okay
Yeah! So అందుకనే అంటాను, you need not be a topper or someone, but you need to have a basics, basic thing, basic knowledge, basic studies, so that మీకంటూ లైఫ్లో ఒక సెక్యూర్డ్ పొజిషన్ వచ్చినప్పుడు you can think on rest of the stuff, on your dreams, you can work on your dreams.
So ఈ కాంపిటీషన్లో మీరు పార్టిసిపేట్ చేద్దాము అనుకున్నప్పుడు అసలు ఏ- ఎలా అప్రోచ్ అయ్యారు?
హుహు.
అంటే ఈ మిసెస్ ఇండియా అనేది మీకు ఎలా తెలిసింది?
ఆహ్, <chuckles> మిసెస్ ఇండియా సర్చ్ అనేం లేదండి.
సెర్చ్ చేశారా లేదా ఎవరైనా చెప్పారా?
అప్పటికే ఐడియా ఉంది నాకు. ఆహ్, మనం తమ్ముడు తమ్ముడు మూవీ చూస్తే, పవన్ కళ్యాణ్ మూవీ చూస్తే ఫస్ట్ తన్ దాంట్లో తను మిసెస్ ఇండియానే కదా సెకండ్ హీరోయిన్.
ఓకే.
సో అందరికీ తెలుసు మిసెస్ ఇండియా బ్యూటీ పేజెంట్ తను ఆహ్, అక్కడి నుంచి ఎక్కువ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఆహ్, ఏ- నాకు ఆహ్, ఇది లేదు అని కాదు, ఉంది. బట్ నేను మిస్ అప్పుడు చేయలేక మిస్ అయినది మిస్సెస్గా చేద్దాము.
మిస్సెస్ అయ్యాక చేశారా? సో కాంపిటీషన్కి ముందు మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? అంటే మీరు ఏమన్నా అంటే డైట్ కానీ, అంటే స్పెషల్గా ఇప్పుడు మిస్సెస్ ఇండియాకి మనకి మిస్ ఇండియా కంటే ఇలా మెజర్మెంట్స్ ఉండాలి, అమ్మాయి ఇలా ఉండాలని, Mrs ఇండియాకి ఎలాంటివి ఉన్నాయి?
కం Definitely, definitely. Yeah! Yeah!
మిస్ ఇండియాకి డెఫినెట్ మెజర్మెంట్స్ ఉంటాయండి. Like especially height, personality and different rounds, bikini rounds, swim suit rounds and all. But Missus దానికి they came up with such a beauty pageant. ఎట్లా అంటే you need to have that passion.
Okay.
ఆ ప్యాషన్ ఉండి ముందుకొచ్చి
ఇప్పుడు మిసెస్ ఇండియాకి బికినీ రౌండ్ అనేది ఉంటుందా, ఉండదా మేడం?
లేదు.
లేదా?
లేదు.
ఓకే.
యాక్చువల్లీ స్విమ్ వేర్ అని చెప్పేసి ఆర్ బీచ్ వేర్ అని అంటారు. It depends లైక్
and actually ఇప్పుడు మిస్ ఇండియా కూడా అంటే ఆ, ఈ బికినీ రౌండ్ అనేది ఓన్లీ అక్కడ ఉన్న వాళ్ళకి వరకే మాత్రం, కానీ ఈ సోషల్ మీడియా కానీ, టీవీ కానీ, పేపర్స్ కానీ not allowed కదా మ్యామ్?
Not allowed అంటే like now to you know about social media, right? How ఎంత బాగా uh, ఈ చిన్న న్యూస్ కూడా ఎట్లా బాగా స్ప్రెడ్ అయిపోతుందో. It's not like they need they need to officially declare, yes, this the bikini round and these are the people who are who are wearing bikinis and all.
Okay. Okay.
No, not required, since the social media can do all the marketing needed.
Okay.
<laughs>
ఇప్పుడు మిసెస్ ఇండియాలో ఈ బికినీ రౌండ్ అనేది ఉండదన్నారు. సో ఎన్ని రౌండ్స్ ఉంటాయి? మీకు ఏ రౌండ్ అనేది టఫ్గా అనిపించింది?
యాక్చువల్లీ బికినీ రౌండ్ అనేది ఒఫీషియల్గా అని కాదు కానీ, but we have a swim swim wear or beach wear sort of wherein you can wear a bikini which can score you really well.
Swim wear. Okay. Okay. Okay.
నేను అదే అంటున్నాను, లైక్ కొంతవరకు ఎవరన్నా బ్యూటీ పేజెంట్ అంటే that kind of personality, be Miss or Missus, expect చేస్తారు. సో అలాంటి దానికి స్కోర్ కూడా ఎక్కువగా ఉంటుంది.
సో మీకు ఏ రౌండ్ టఫ్గా అనిపించింది?
ఆహ్, ఏ రౌండ్ అంటే we had several different rounds అండి. One Was photo shoot ఉంటుంది, తర్వాత కల్చరల్ రౌండ్ ఉంటుంది, తర్వాత టాలెంట్ రౌండ్ ఉంటుంది, స్విమ్ వేర్.
okay.
ఫోటో షూట్స్లోనే one day depends on beach wear.
Okay. Okay.
And తర్వాత మాకు party parties, like evening party kind of round ఉంటుంది.
So ఇదంతా బాంబేలోనేనా మేడం?
బాంబే కాదండి, లైక్ it happened మనకి థాయిలాండ్ వెళ్ళామన్నమాట ఫైనల్స్కి.
ఓకే.
మేము వన్ వీక్ అక్కడే చేసాము, అక్కడే స్టే చేసాము.
ఓకే.
And whole one week we were under tremendous training, continuous training.
Okay.
చాలా రెస్ట్ లేకుండా ఉండేదన్నమాట. ఎందుకంటే we're not we're not regular models or someone, right? So ramp walk అనేది it's not an easy task for everyone.
Okay.
And I never walked on any <laughs> high heels okay, but అంత కంటిన్యూస్ హై హీల్స్ అనేది is not okay, <laughs> it's painful.
And మీకు హై హీల్స్‌తో మీకు అలవాటేనా? okay. <laughs> madam, మీరు ఇంకోటి చెప్పారు. మిస్ ఇండియాకి హైట్ అండ్ మెజర్‌మెంట్స్ ఇవన్నీ కంపల్సరీ ఉండాలని. మరి మిసెస్ ఇండియాకి ఏం అవసరం?
మిసెస్ ఇండియాకి కూడా మినిమం హైట్ ఉంటే చాలండి.
హ్మ్.
I mean like they have minimum standards, but then ultimately
okay. హ్మ్. హ్మ్.
విన్ అవడం అయితే they actually select the people who are little taller and who have that sexy figure. Yes.
Madam, అంటే మ్యారేజ్ అయిన తర్వాత అండ్ డెలివరీస్ అయిన తర్వాత ఒక అమ్మాయి స్ట్రక్చర్ అనేది మారుతుంది. స్ట్రెచ్ మార్క్స్ కావచ్చు, లేదంటే డెలివరీస్ అయిన తర్వాత కావచ్చు, ఎలా మెయింటైన్ చేస్తారు?
తప్పకుండా. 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 Um, few things cannot be changed. So దాంట్లో main stretch marks. Stretch marks is a huge problem for many women, including me.
For all ladies.
<laughs> But you know, if you take it as uh, as a symbol of something that you have achieved, yes, it's a great thing.
<laughs> Yes. Yes.
But uh, if you don't want to show it off, then it's it's not a great thing.
Yes.
<laughs> Uh, but then um,
<laughs> మనకి ఒకటి కావాలి అంటే ఇంకా ఒకటి సాక్రిఫైస్ చేయాలి.
సాక్రిఫైస్ చేయాలి. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాల్సిందే.
బేబీస్ కావాలి అంటే ఇంకా మనకున్న Personality అనేది, స్ట్రక్చర్ అనేది డెఫినెట్గా చేంజ్ అవుతుంది after babies.
True. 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 Yeah! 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 Yeah!
So ma'am, మీకు పర్సనల్గా వెస్ట్రన్ వేర్ ఇష్టమా, ట్రెడిషనల్ వేర్ ఇష్టమా?
Um, I like to fit in all kind of dresses. It's not like ఇది ఇష్టం, అది ఇష్టం అని నేను చెప్పలేను.
హ్మ్.
If that I'm comfortable in any particular dress, I'm happy with it.
హ్మ్. హ్మ్.
And it's not like ఈ uh, నాకు ఇవే సెట్ అవుతాయి అని నేను పెట్టుకోను.
హ్మ్.
Because A dress అన్నా నాకు ఆ!
అకేషన్‌ని బట్టి అన్ని రకాలు వేసుకుంటారు.
అన్నీ, అన్నీ వేసుకుంటాను.
అంతేనా? <chuckles> ఈ మిసెస్ ఇండియా కాంపిటీషన్‌కి ముందు నుంచే అంటే డైట్ కావచ్చు, ఇవి మెయింటైన్ చేస్తూ వచ్చారా?
హుహు. ఆహా!
లేదా అప్పటి నుంచి ఎళ్దాం అనుకున్నప్పటి నుంచి లేదా ఆ ట్రైనింగ్ పీరియడ్ నుంచి?
అట్లేం లేదండి. This workout and all ah, is like I'm used to it.
హ్మ్.
It's yeah!
Everyday workouts చేస్తారా?
Yeah! ముందు కూడా చే నా నాకు చిన్నప్పటి నుంచి అలవాటే workout.
okay. హ్మ్.
It's it's not like only for a particular event or for a particular pageant నేను చేస్తున్నానని కాదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, వర్కౌట్ అనేది నాకు చిన్నప్పటి నుంచి నన్ను నేను పుష్ చేసుకుంటూ వచ్చింది.
Okay.
And also maintaining skin and all, one way it's a blessing.
హ్మ్.
Ah, blessing for me from my parents.
హ్మ్. <chuckles> Okay.
And అది పక్కన పెడితే I try to maintain myself in every possible way ఆహ్, in
Okay. And everyday workouts చేస్తారు. అండ్ డైట్ ఫుడ్ అనేది ఎలా తీసుకుంటారు మీకన్ <chuckles>
the <laughs> డైట్ డిపెండ్స్ అండి. కొంచెం నాది నా బాడీ is like హ్మ్, పెరుగుతది, తరుగుతది.
Okay.
One within ten days బాగా తగ్గినట్టు ఉంటాను.
హ్మ్.
ఇంకొక టెన్ డేస్‌లో బాగా పెరిగిపోతూ ఉంటాను.
హ్మ్.
So, I need to balance ఈ ఈ టెన్ ట్వంటీ డేస్ని నేను బ్యాలెన్స్ చేసుకుంటూ రావాల్సి వస్తుంది.
ఓకే.
So need lots of you know that balancing skills rather than you know particular diet or something. I need I need those skills rather.
Okay Ma'am, ఒక అమ్మాయికి మ్యారేజ్కి ముందు ఫాదర్ ఆర్ బ్రదర్ ఇలా మనకి ఏ ఒక రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
<laughs> ఆహా!
అలాగే ఆఫ్టర్ మ్యారేజ్ మనకి హస్బెండ్ నుంచి, అంటే జనరల్గా వాళ్ళకి ఎంకరేజ్ చేసే వాళ్ళే చాలా తక్కువ మంది ఉంటారు.
ఆహా! అవును.
సో అలా ఇలా పైగా ఈ మిస్సెస్ ఇండియా ఇలాంటి కాంపిటీషన్స్కి వెళ్ళే వాళ్ళు ఇంకా రేర్గా ఉంటారు. సో మీకు మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేది, మీ పేరెంట్స్ నుంచి కానీ మీ హస్బెండ్ నుంచి కానీ?
హుహు. <chuckles> Actually, I I started with a note. If you want to achieve something, forget about su- support and all.
Okay.
First, basic funda for anyone, think of the worst. First, think of the worst. ఆ వర్స్ట్ థింక్ చేసి you need to step in, you need to take the risk.
Okay.
Risk తీసుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా if you are if you have that will and if you are putting all those efforts in your life, అన్నీ అంతే అంటారు కదా, పంచ ఆహ్, అన్- అందరి దేవుళ్ళు కలిసి వచ్చి మరీ సపోర్ట్ చేస్తారు అని.
పంచభూతాలు.
పంచభూతాలు, ఎగ్జాక్ట్లీ.
హ్మ్. <chuckles> మనం ఏదైనా కోరిక గట్టిగా కోరుకుంటే పంచభూతాలు సహాయం చేస్తాయి అంటారు.
పంచభూతాల నుంచి సపోర్ట్ కోరుకుంటే సప్ యాహ్! యాహ్!
యెస్.
అలాగా అందరి దగ్గర నుంచి సపోర్ట్ దొరుకుతుంది. అండ్ అది గట్టిగా నమ్ముతాను.
సో మీరు అది గట్టిగా నమ్ముతారు.
ఇట్స్ Not like వీళ్ళు చేస్తారా, వీళ్ళు చేయ చేయరా అన్న నోషన్లో వెళ్ళాము అంటే things doesn't work.
హ్మ్. హ్మ్.
I mean, for me at least it doesn't work like that.
హ్మ్. End of the day మనకి నచ్చింది చేయడంలో మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
Very true. I I believe in it.
హ్మ్. Ma'am, మీకు బిజినెస్ ఎక్కువ ఇంట్రెస్టా లేదా ఈ కాంపిటీషన్స్ ఇవి ఎక్కువ ఇంట్రెస్టా?
హ్మ్. యాక్చువల్లీ
ఒకటే చూస్ చేసుకోమంటే ఏం చెప్తారు?
ఒకటే చూస్ చేసుకోవటమా? బిజినెస్ కాంపిటీషన్స్ రోజు రోజు ఉండవు కదండి.
హ్మ్.
బట్ బిజినెస్ రోజు రోజు ఉంటుంది.
బట్ మోడలింగ్ అంటే
మోడలింగ్ కూడా రోజు రోజు ఏమి ఉండదు. మోడలింగ్ కూడా if you are earning out of it, yes, you need not get into business. But earning
yeah! Ramp walk modelling కాకుండా మనకి ఇప్పుడు శారీ షూట్స్ కానీ Print modelling ఇట్లా Offers వస్తూ ఉంటాయి కదా.
yeah! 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 Yeah!
సో మీకు ఇది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారా, బిజినెస్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారా?
Yeah! అంటే ఏదైనా కూడా it's not like everyday job కాదు కదండి.
హ్మ్.
I mean, if if you have twenty four hours and that మీకు స్లీప్ టైమ్ కొంత ఒక నైన్ టెన్ అవర్స్ తీసేస్తే కూడా rest of the time you can do several number of things.
హ్మ్. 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 హ్మ్.
So out of it it's నా నేను నేను ఓన్లీ మోడలింగ్ చేస్తాను, అదే నా ప్రొఫెషన్ అంటే నేను ఎన్ని ప్రొఫెషన్స్లో అయితే ఉండేదాన్ని అయితే కాదు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. <chuckles> యెస్.
And I wouldn't have been a successful person in several different positions or profiles.
Multitasking. హ్మ్. ma'am, మీకు నచ్చిన ప్లేస్ ఏది? ఎక్కడ ఉండటానికి ఎక్కువ ఇష్టపడతారు? India or foreign?
I <chuckles> ఆహ్, బేసికల్లీ ఆహ్, నాకు ఆహ్, ఎండ ఎక్కువ పడదండి.
<chuckles>
I have I have sun allergies in the sun allergy in the sense అమ్మో!
ఈ సమ్మర్లో అయితే ఎక్కడికి వెళ్ళరా మీరు?
నేను అసలు బయటకు వెళ్ళను. So, I prefer I prefer staying at cool places.
ఇంట్లోనే ఉంటారా? Okay.
మంచిగా హిల్ స్టేషన్ are cool ప్లేసెస్‌లో ఉండటం ఇష్టపడతాను. సో, ఆహ్, అది ఆహ్, ఈ కండిషన్ వల్ల కావచ్చేమో నాకు ఎక్కువ అవే ప్లేసెస్ ఇష్టము.
ఓకే. ఒక ప్లేస్ చెప్పాలి అంటే ఏ ప్లేస్ చెప్తారు మీకు ఫేవరెట్ ప్లేస్?
నాకు తెలిసిన తర్వాత నా నాకు పంచగని చాలా, అదే పంచగని అంటే ఫైవ్ హిల్స్ మధ్య ప్లేస్ ఉంటుందండి అక్కడ. పంచగని అంటారు దాన్ని, మహాబలేశ్వర్ దగ్గర. I I love that place.
ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఎలాంటి ఫుడ్ ఎక్కువ ఇష్టపడతారు?
I eat everything. It's not like this or that.
okay. మీకు కుకింగ్ వచ్చా?
Yeah! I do.
But not daily, అంతేనా?
నా డైలీ కాదు. నేను అసలు రెగ్యులర్‌గా కుక్కే చేయను.
Okay.
But yes, I know cooking for sure.
Okay. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే వచ్చు, అంతేనా?
Yeah! Yeah!
ఇంకా బిజినెస్ విషయానికి వస్తే ఇప్పుడు డైమండ్ జ్యువెలరీ బిజినెస్ ఇది స్టార్ట్ చేశారు.
హుహు.
అండ్ ఇంతకు ముందు మీకు అంటే ఏ బిజినెస్ మీరు చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు?
హ్మ్. మనము యాక్చువల్లీ నాకు ఆహ్, లైఫ్ స్టైల్ బిజినెస్ చాలా ఇష్టమండి. And I see some viability and you know రెగ్యులర్‌గా ఆహ్, దేంట్లో మనము ఆహ్, మన ప్యాషన్ ఉన్నది దాంట్లో అయితే నేను రాణించగలను. If it is related to women and హ్మ్, ఆహ్, వాళ్ళకి ఏమి ఇష్టమో, మీ బీయింగ్ ఎ వుమెన్, ఒక వుమెన్‌కి ఏమి ఇష్టమో, ఎలాగా అయితే వాళ్ళు డ్రీమ్ చేస్తారు, వాళ్ళకి ఎలాంటి ఆహ్, ఆహ్, జ్యువెలరీ కానీ, food, not only I mean వాళ్ళు వేసుకున్న డ్రెస్ కానివ్వండి, కా what kind of things they prefer in their life అని చూసినప్పుడు I prefer these things because ఆహ్, నాకు ఆ సాటిస్ఫాక్షన్ అనమాట. అమ్ అమ్ నాతో పాటు ఇంకొక ఉమెన్ని కూడా నేను సాటిస్ఫై చేస్తున్నాను.
క్లోతింగ్, జ్యువెలరీ, Cosmetics ఇలాంటి Interest అంటారా?
Yeah! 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 So, ఇంకొక ఉమెన్ని కూడా నేను సాటిస్ఫై చేస్తున్నాను with this kind of business అని.
okay. మ్యామ్, ఈ మిసెస్ ఇండియా కాంపిటీషన్ ఈ జర్నీ మొత్తంలో మీకు ఏది హ్యాపీ మెమరీస్ అండ్ ఏది sad memories?
హుహు. Um, happy memories, me being on the stage, being called.
Okay.
Uh, that does.
Dream come true moment.
Yeah, yeah, yeah. Definitely.
<chuckles>
That was such a prou- uh, a, a pride moment and a proud feeling.
Proud feeling.
And uh, sad moment. Yes, ఆహ్, ఒక్కదాన్నే ఉన్నాను అక్కడ. ఇంకెవ్వరు లేరు నా వాళ్ళు అనేది, ఎవ్వరు లేరు నా ఎదురుగా ఆ మూమెంట్‌ని ఎంజాయ్ చేయడానికి అని.
<chuckles> Okay.
ఆహ్, కొంచెం బాగా.
సో అదొకటి ఫ్యామిలీని మిస్ అయ్యారా? సో ఎన్ని మంత్స్ మేడం అది?
మంత్స్ అంటే I was there ఆహ్, హ్మ్, for a week away from the family.
Okay.
But then it's been couple of months process. Couple of months నుంచి మాకు ట్రైనింగ్స్ అవి ఇవి అవుతూ ఉన్నాయి. So, it's been like a long process.
కొంచెం మిస్ అయ్యారు అంతేనా?
<laughs> కొంచెం అంటే బాగానే మిస్ అయ్యా. Because something which you think you couldn't achieve in your life which you achieved. ఆహ్, ఆ టైంలో నే అనుకున్న వాళ్ళు, నా అనుకున్న వాళ్ళు దగ్గర ఉంటే it's a different feeling altogether.
So madam, మీలాగా కొంతమంది ఇలా కలలు కనే వాళ్ళు ఉంటారు కదా, ఇలా అంటే ఈ కాంపిటీషన్ కావచ్చు, లేదా బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఏదైనా సరే ఈ మిస్ ఇండియా కాంపిటీషన్ మిస్సెస్ అయిన తర్వాత మీరు ఈ మిస్సెస్ ఇండియా అవ్వాలనుకునే వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
హుహు. హుహు.
అంటే ముందుగానే మీరు చెప్తే వాళ్ళు ప్రిపేర్ అవుతారు కదా.
Stop dreaming. Stop dreaming, start executing.
Super.
<laughs>
And ఇంకోటి కూడా చెప్పారు, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు కాదు, self satisfaction.
Yeah! Yeah! Please stop that. Concentrate on self satisfaction rather than thinking of others.
Okay.
Yeah! I believe in it. I I want to you know satisfy myself first so that if you if you are satisfied enough at your end, then you can satisfy others.
Yes ma'am, movies చూస్తారా మీరు?
That's what I feel. Oh! Yeah! చాలా. <laughs>
<laughs> మీ ఫేవరెట్ మూవీస్ ఏంటి? అంటే ఏ టైప్ ఆఫ్ మూవీస్ ఎక్కువ ఇష్టపడతారు? రామ్ కామా లేదంటే యాక్షన్ మూవీస్ లేదా thriller?
I I love rom-com, thrillers.
Rom
No action movies. Action movies నాకంత సౌండ్స్ నా నా వల్ల కాదు.
okay. <laughs> రీసెంట్గా ఏ మూవీ చూసారు?
<chuckles> I'm I'm not a violent person. <chuckles> I'm not a violent person and I don't encourage violence.
Okay. Okay.
<chuckles> అదే అదే ఒక డైలాగ్ ఉంటుంది కదా! Violence, violence, violence. <laughs> So, I'm not like that.
రీసెంట్గా ఏ మూవీ చూసారు?
ఆహ్, రీసెంట్‌లీ 'ఫ్యామిలీ స్టార్' చూసాను.
Family star. Okay. మీ favourite actors and actress?
హ్మ్. Actor ah! This is my favourite question by the way.
<laughs>
ఆహ్, Mahesh Babu has been my
క్రషా?
crush since long, long ago.
<laughs> Okay.
Since then ఆహ్, ఇప్పుడు కొంచెం తగ్గింది.
కొంచెం తగ్గిందా?
తగ్గింది.
ఓకే.
ఎందుకు అంటే కొత్త వాళ్ళు వస్తున్నారు కదా!
ఆ ప్లేస్లో ఎవరైనా వచ్చారా? అదే ఆ కొత్త పర్సన్స్ నేమ్ ఏంటి?
<laughs> యాహ్! సో, కొత్త వాళ్ళు వస్తున్నారు గానీ మహేష్‌ని ఇంకా రిప్లేస్ చేయలేకపోతున్నారు.
రీప్లేస్ చేయలేకపోతున్నారా? So okay.
Yeah!
Mahesh Babu and heroine?
Heroine ఆహ్, Sridevi used to be my favourite.
Okay.
I love her.
And ఇప్పుడు మీరు మహేష్ బాబు, శ్రీదేవి చెప్పారు.
ఆహా!
అండ్ రీసెంట్ టైమ్స్లో మీకు ఎవరెవరు?
రీసెంట్ టైమ్స్‌లో అంటే రీసెంట్ టైమ్స్‌లో రీసెంట్‌గా 'యానిమల్' మూవీ చూసామనమాట.
ఓకే. రణబీర్ కపూర్.
అన్నీ <chuckles> అందరూ 'రణబీర్ కపూర్, రణబీర్ కపూర్' అని పడుతున్నారు. మేబీ ఆహ్, ఆ ఫ్లోలో వెళ్ళిపోతున్నామేమో అందరం.
ఓకే, యాక్ట్రెస్?
దానికంటే ముందు నేను చెప్పాల్సింది, I I grew watching Chiranjeevi movies.
Chiranjeevi గారి Movies.
Yeah! ఆయన మూవీస్ చూస్తూ పెరిగిందాన్ని, ఆయన పాటలు వింటూ పెరిగిందాన్ని. ఆ కైండ్ ఆఫ్ డాన్స్ చేయాలన్న ఉత్సాహంతో డాన్స్ నేర్చుకున్న దాన్ని.
ఓకే ఓకే, మీరు డాన్స్ కూడా నేర్చుకున్నారా?
సో Yeah! Yeah!
Okay.
I I I love dancing.
Madam, ఈ మిసెస్ ఇండియా కాంపిటీషన్లో టాలెంట్ రౌండ్ అనేది ఒకటి ఉంది కదా, మీరు అప్పుడు ఏం పర్ఫామ్ చేశారు?
Exactly. ఆ టాలెంట్ రౌండ్‌లో నేను డాన్స్ చేశాను.
డాన్స్ చేశారా?
Yeah! Dance చేశాను.
Classical or western?
No, that was contemporary.
Okay.
I didn't go for classical or western. I went for contemporary.
Okay.
Contemporary కూడా that was some women liberty, freedom related ఒక సాంగ్ తీసుకొని చేశాను అనమాట.
సో చిరంజీవి మూవీస్ చూస్తూ పెరిగారు. So చిరంజీవి మీకు
yeah! Yeah! ఆయన ఆయన అంటే ఇంకా అదొక అదొక అభిమానం.
ఇష్టం, అభిమానం,
మహేష్ బాబు అంటే క్రష్, ఈయనంటే అభిమానం.
Crush. Ranbir Kapoor?
Ranbir Kapoor is like romantic person.
Okay.
<laughs> Yeah!
And actress ఇప్పుడు మీకు ఎవరు నచ్చుతున్నారు?
రీసెంట్లీ చాలా మంది యాక్ట్రెసెస్ వస్తున్నారు. లేటెస్ట్ గుంటూరు కారం మూవీ హీరో శ్రీలీల, తను బాగా చేస్తుంది.
శ్రీలీల.
యాక్ట్రెసెస్ మీద ఎందుకో అంత పెద్ద ఇష్టం లేదు.
ఓకే మేడం, ఇప్పుడు నేను నెక్స్ట్ అడిగే క్వశ్చన్ అదే.
<laughs> యాహ్! ఆహా!
మీరు ఇది కలలు కన్నారు, సో సాధించారు మిసెస్ ఇండియా.
హుహు. హుహు.
సో మూవీస్లో ఎప్పుడైనా యాక్ట్ చేయాలి, స్క్రీన్ మీద మిమ్మల్ని చూసుకోవాలి?
Definitely that's been a big dream for me.
Okay.
<laughs> I actually played a guest role in one movie that was a biopic already.
okay, చేశారా? Okay.
ఆహ్, కానీ అది అది ప్రజాకవి కాళోజీ అని, it was a biopic.
ఏం మ్యామ్, ఏంటిది టైటిల్ ఏంటి? okay okay మీకు ఆఫర్స్ వచ్చాయా ఈ మిసెస్ ఇండియా తర్వాత?
అది అది పెద్ద Yeah! Yeah! Couple of offers ఉన్నాయి. హ్మ్. కానీ మనకి సెట్ అవ్వాలి అన్నీ హ్మ్, చూసుకొని వెళ్ళాలి అని.
సో మీకు ఒకవేళ యాక్ట్ చేయాల్సి వస్తే ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ అయితే మీరు చూస్ చేసుకుంటారు?
హుహు. ఆహ్, I would like women oriented and కొంచెం ఇప్పుడు నేను నేను ఒక ఇన్స్పిరేషన్‌గా నన్ను నేను చూసుకోవాలి, వేరే వాళ్ళకి కూడా చూపెట్టాలి అనేది.
లైక్ మిస్ ఇండియా, కీర్తి సురేష్ అలాంటి మూవీస్ ఇంట్రెస్టా మీకు?
ఆ! కీర్తి సురేష్, ఆ! మర్చిపోయాను. Keerthy Suresh is a very good actress. Yeah! Seriously, I I love her acting.
so ఆవిడ ఒక Movie తీశారు కదా మిస్ ఇండియా అని, సో అందులో బిజినెస్ దాని గురించి అట్లా అంటే self
ఆ! అవును. అవును. Yeah! Something like that. అంటే కష్టపడి పైకొచ్చే roles or inspi inspiring roles and yeah!
inspiring roles అలాంటివి చేయడం అంటే మీకు బాగా Interest.
Motivating, yes. Yes. Yes.
Okay, so ఫ్యూచర్లో అయితే మీకు ఏదైనా ఛాన్స్ వస్తే మేము స్క్రీన్ మీద చూస్తామన్నమాట మిమ్మల్ని.
Definitely, why not?
<laughs> So ma'am, మీరు ఈ బిజినెస్ చేసుకుంటూ అండ్ ఈ మిస్ ఇండియా కాంపిటీషన్ దీంతో పార్టిసిపేట్ చేసుకుంటూ అండ్ మదర్గా అండ్ ఈ ఫ్యామిలీ చూసుకుంటూ ఒక వైఫ్గా ఇన్ని రోల్స్ మీరు ఎలా, ఏమంటారు, ఎలా బ్యాలెన్స్ చేసుకోగలిగారు?
హ్మ్. ఆహ్, Women అంటే ఆ స్కిల్ ఉండాలి. It's like I I was just saying in another interview, ఇప్పుడు మనము ముద్ద నోట్లోకి వెళ్ళాలి అంటే ఈ ఫైవ్ ఫింగర్స్ బ్యాలెన్స్ చేసుకొని ముద్ద పట్టుకుంటేనే we can eat.
Super, బాగా చెప్పారు.
We can eat. So you should one should have ఒక్క ఫింగర్తోనే నేను చేయగలను అంటే you you cannot satisfy yourself.
satisfy, Yes, satisfaction కావాలి.
So ఆ సాటిస్ఫాక్షన్ దొరకదు. When you don't have tummy satisfaction, <laughs> you can't do anything else.
Yes.
So I believe in you need to have that balancing skill.
So ma'am, ఇంకా మీ లైఫ్ గోల్స్ ఏంటి మ్యామ్? ఇంకా మీ కలలు కొన్ని నిజం చేసుకున్నారు, ఇంకా మీ ఫ్యూచర్లో ఇంకా మీ గోల్ ఏంటి?
I want mm, business wise, yes, uh, I want to be a successful woman.
me dreams ఏంటి?
ఒక ఉమెన్ ఎంటర్ప్రినర్గా I want to make a mark in this business field.
Okay.
And దాంతోపాటు rest of the offers what all I could achieve, yes.
Okay, అంటే ఈ ఈ డ్రీమ్ అయితే నిజమైపోయింది. ఇంకా నెక్స్ట్ మీరు యాక్ట్రెస్గా చూడాలనుకుంటున్నారు?
యాక్ట్రెస్గా నన్ను నేను చూసుకోవాలనుకుంటున్నాను, బట్ డెఫినెట్లీ definitely yes.
మంచి రోల్ వస్తే డెఫినెట్గా ఫ్యూచర్లో ఇది డ్రీమ్.
యా, అండ్ ఏవో చిన్న చిన్న చిన్నవి ఏవో వస్తున్నాయి కానీ but I don't want to no <laughs> కాదు.
మీకు satisfaction కలిగేంత రోల్ కాదు, అంతేనా?
Yeah,
okay ma'am, మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. And thank you so much ma'am.
thank you so much.